అందరికీ Jai Bhim, జై రాజ్యాంగం, జై భారత్. ఈరోజు ఎందుకు మనం ఇక్కడ కూర్చున్నాం? ఎందుకు మన హృదయాలలో, మన గుండెలో ఒకలాంటి బాధ ఉంది? ఏం బాధ అది అంటే మనం 1 2 3 4 5 చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి చెప్పుకుంటాం మనము? ఈ 2500 సంవత్సరాల చరిత్ర గురించి చెప్పుకుంటాం. ఏ విధంగా మనము అణచబడ్డాము, ఏ రకంగా మనము ఆల్మోస్ట్ లైక్ బానిసల కంటే హీనమైన బతుకు బతకాల్సి వచ్చింది మన పెద్దలు. ఏ రకంగా 90% దేశ జనాభాని 10% తొక్కేశారు. ఏ రకంగా ఈ వనరులని ఈ 10% దోచుకొని ఈ 90% మందిని ఏ రకంగా పీల్చి పిప్పి చేశారు. ఇవన్నీ మన బాధలు. ఏ రకంగా అన్టచబిలిటీ ప్రాక్టీస్ చేశారు ఈ దేశంలో, ఏ రకంగా వనరులన్నీ ఆ కొద్ది మందే లాగేసుకున్నారు. ఇవన్నీ కూడా మన బాధలు. దాంట్లో భాగంగానే ఇలాంటి మీటింగులు మనం పెట్టుకోవాలి, ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఫామ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇలాంటి ఒక రాజకీయ చైతన్యాన్ని మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇదే గుంటూరు జిల్లాలో నేను గుంటూరు పట్టణంలో 1978లో ఒక మీటింగ్ అటెండ్ అయ్యాను. అప్పుడు నాకు నా వయసు 17 సంవత్సరాలు, 78, 79. అప్పుడు కూడా ఇదే స్వరము, అంటే నేను అటువైపు ఉన్నాను, చాలా చిన్నపిల్లగాన్ని, బట్ ఇదే భాష. సో దేశంలో ఏం జరుగుతుంది, బాబాసాహెబ్ గురించి ఇంత పెద్ద మాట్లాడుకోలేదు కానీ కొంచెం మాట్లాడుకున్నారు అప్పుడు. బట్ దేశంలో దోపిడీవాదం గురించి, ఈ వనరుల దోపిడీ గురించి, అప్పుడున్నటువంటి ఒక రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడుకోవడం జరిగింది. అంటే సుమారుగా ఒక 50 సంవత్సరాలు అనుకుంటా కదా. ఇది ఎన్ని సంవత్సరాలు అంటే ఒక దేశము అభివృద్ధి చెందాలంటే కరెక్ట్గా ఒక మంచి లీడరు, ఒక మంచి ఐడియాలజీ ఉంటే ఒక దేశం పర్ఫెక్ట్గా డెవలప్ కావడానికి కరెక్ట్గా 50 సంవత్సరాలు పడుతుంది. ఇది మనకు అనుభవం చెప్తుంది. అంటే మీరు సౌత్ కొరియా తీసుకున్నా, చైనా తీసుకున్నా, రష్యా తీసుకున్నా, జపాన్ తీసుకున్నా, ఏ అభివృద్ధి చెందిన దేశం తీసుకున్నా కానీ, యూరోప్ తీసుకున్నా కానీ, యూరోప్లో ఏ దేశం తీసుకున్నా కానీ ఒక 50 సంవత్సరాల్లోనే సొసైటీలు మొత్తం మారిపోయినాయి. కానీ మన సొసైటీ, మన సమాజము మారిపోయేటట్టు లేదు. ఏంటిది, ఎందుకు ఇట్లా?
చాలా కాంప్లెక్స్ ఇది. ఎంత కాంప్లెక్స్ అంటే ఇప్పటికీ మనకు ఏం చేయాలో ఎట్లా చేయాలనో ఏదో ఒకటి ఒక ఆలోచన చేసుకొని పోతున్నాం, కానీ ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీ అనేది మనకు దొరకడం లేదు ఇంకా కూడా. ఒక 50 సంవత్సరాలు చాలు సమాజానికని డెవలప్ అవడానికని. అయితే ఈ దేశంలో ఈ 50 సంవత్సరాలని ఎప్పటికీ రాకుండా చేస్తున్నారు పర్పస్ఫుల్గా. దీంట్లో ప్రధానమైనటువంటి సమస్య మనకి డెఫినెట్గా మనం చెప్పుకోవాల్సింది this Brahmanism చెప్పుకోవాల్సిందే, ఇది తప్పదు. బ్రాహ్మణ్స్ కాదు, ప్రజెంట్ బ్రాహ్మణ్స్ కాకపోవచ్చు కొంతమంది, కానీ బ్రాహ్మణిజంని అందరూ అడాప్ట్ చేసుకుంటున్నారు. బ్రాహ్మణ్స్ వాళ్ళు ఫస్ట్ అడాప్ట్ చేసుకున్నారు, దాని తర్వాత మిగతా ఓసీలు అందరూ అడాప్ట్ చేసుకున్నారు, దాని తర్వాత మెజార్టీ బీసీలు అడాప్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మన వంతు వచ్చింది, ఎందుకంటే మన గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి మనం కొంచెం కడుపులో సల్లా కదలకుండా ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు మనం కూడా కొంతమందిని బ్రాహ్మణిజం తీసుకోవడానికి రెడీ అయిపోతున్నాము. సో ఒకసారి ఒక పెద్ద ఆయన, నేను కారులో పోతూ ఆ పెద్ద ఆయన నాకు ఏం చెప్పాడంటే, వీళ్ళు ఈ బ్రాహ్మణిస్టులు ఇది భలే పెట్టారు, మనకు ఒక ఫిట్టింగ్ పెట్టారు, ఒక డిఎన్ఏలో ఫిట్టింగ్ పెట్టారు, దీంట్లో నుంచి బయట పడలేకపోతున్నాం మనము. సో లాస్ట్కి వాళ్ళు మన అంబేద్కరిస్టులు కూడా తీసుకెళ్ళిపోతున్నారు అటువైపు. సో ఇది ఎంత కష్టము, ఎంత కాంప్లెక్స్ అనేది ఆయన చాలా ఆవేదనతోని చెప్పడం జరిగింది. సో నేనేమంటున్నానంటే దీనికి సంబంధించి పాపం ఎప్పుడో ఒకసారి సరే బుద్ధుణ్ణి మనం దేవుణ్ణి చేసేసినాము, ఆయన చేసిన పనులన్నీ కూడా దాంట్లో ఇందాక సుదర్శన్ గారు చెప్పినట్టు అది ఒక అలంకార ప్రాయం అయిపోయింది, అది చాలా దూరం ఉండిపోయింది చరిత్ర మనకి. సో నెక్స్ట్ చరిత్ర తీసుకుంటే మనకి జ్యోతిరావు పూలే గారు, తర్వాత Savitribai Phule గారు వచ్చారు మనకి. అంటే అక్కడక్కడ ఒక 500 సంవత్సరాలకు ఒకరు ఇద్దరు వస్తున్నారు. సో తర్వాత బాబాసాహెబ్ వచ్చాడు, తర్వాత మనకి కాన్షీరామ్ గారు వచ్చారు. సో వీళ్ళు చాలా సంవత్సరాలకు ఒకసారి వస్తున్నారు గ్యాప్స్. అప్పుడు కమ్యూనికేషన్ లేని యుగంలోనే పాపం వాళ్ళంతా చేయగలిగారు వాళ్ళు. నేనేమంటున్నానంటే అలాంటి బాబాసాహెబ్ని మనము లేకున్నా కానీ బాబాసాహెబ్లో ఉన్నటువంటి ఒక 0.1% మనం చేయగలిగితే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దేశంలో ఉన్నటువంటి 0.1% కలిస్తే అప్పుడు బాబాసాహెబ్ లేని లోటు మనందరికీ తెలిసిపోతుంది, మనందరికీ ఉండిపోతుంది. ఆ 0.1% అయినా కానీ మనం చేయగలిగితే బాగుండు అనేది నా యొక్క కోరిక. సో ఈరోజు ఎందుకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మనకి అన్ని రాష్ట్రాల్లో ఫర్ that matter ఇప్పటికీ కూడా మనకు కనబడుతున్నటువంటి చాలా లోపభూయిష్టమైనటువంటి పనులు, అది పావర్టీ కావచ్చు, చదువు లేనితనం కావచ్చు, నైపుణ్యం లేనితనం కావచ్చు, ఆరోగ్య సేవలు లేనటువంటి కావచ్చు, ఒక రక్షణ లేనటువంటి పరిస్థితి కావచ్చు, ఇవన్నీ ఎందుకు మనకి ఇంకా కనబడుతున్నాయి అని మనం ఆలోచన చేస్తే మళ్ళీ ఆ పాత ఐడియాలజీ నుంచి వచ్చినటువంటి ఇవే దీని యొక్క కారణాలు కనబడుతున్నాయి క్లియర్గా. సో మనం ఎటుపోయినా కానీ సేమ్ అక్కడే ఆగిపోతున్నాం. సో ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? ఎందుకు మనము యూరోప్కి ధీటుగా ఎందుకు తయారు కాకూడదు, చైనాకు ధీటుగా ఎందుకు తయారు కాకూడదు? సో ఇలాంటి విషయాలు మనం ఆలోచించినప్పుడు మనము చాలా ముందుకు రావాలి. సో పరిస్థితులు వచ్చినప్పుడు బర్త్డే ఉందనో, ఓనీ ఫంక్షన్ ఉందనో అంత చాలా చిల్లర వ్యవహారాలు అందరికీ. చాలా నేను ఎప్పుడు మా పాపల పిల్లలు బర్త్డే చేయలేదు, నా బర్త్డే చేసుకోలేదు నేను. సో ఎలాంటి ఫంక్షన్ చేసుకోలేదు. ఎందుకంటే మనకు అసలు ఇంతమంది జనాలు పేదరికంలో ఉంటే మనము ఎంజాయ్ చేయడం ఏంటండి? చాలా అన్యాయం కదా ఇది. ఏదో గవర్నమెంట్ ఉద్యోగం రాగానే లేకపోతే ఒక మంచి సెటిల్ కాగానే ఇక మొత్తం మర్చిపోవడం దీని గురించి. మిగతా వాళ్ళు మర్చిపోయారంటే పర్వాలేదు, ఇక వాళ్ళ బతికే అంత. సో ఒక కులంలో పుడితే వాడు నేను వ్యాపారమే చేయాలి, ఒక కులంలో పుడితే నేను రాజకీయమే చేయాలి, నేనే మంత్రి కావాలి, నేనే ఎమ్మెల్యే కావాలని. సో ఆ కులాలన్నీ ఉన్నాయి అవన్నీ కూడా. కానీ మనకంత లేదు కదా సీను. సో మనము మనతో పాటుగా మన బ్రదర్స్ని సిస్టర్స్ని, మన అక్క చెల్లెళ్ళని అందరినీ కూడా మనతో పాటు ముందు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో దానికి అంతో ఇంతో చేయాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎందుకు బయటకు వచ్చిండని ఆయన కూడా చాలా హ్యాపీగా మంచిగా ఐపీఎస్ జాబ్ చేసుకుంటూ వందల కోట్ల రూపాయలు వెనకేసుకుంటూ సో చాలా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఆయన ముందుకు రావడం జరిగింది? సో దాంట్లో ఆ త్యాగంలో కొంచెం త్యాగము మనం కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో దీనికి నేను 2-3 సూచనలు ఇచ్చి నేను ఆపేస్తాను. ఇప్పుడు మనకున్నటువంటి స్ట్రాటజీలో చాలా క్లియర్ కట్గా మనము గ్రామాలలో యూత్ని ఆర్గనైజ్ చేయడంలో ఒక పునాదిలాగా మనకి పనికి రావాలి. సో అది మనం చేస్తున్నాము, దాన్ని బట్టి ఇంకా వేగవంతం చేయాలి. ఈ వేగవంతం చేయడంలో భాగంగా మనము అన్ని పేద కులాలను కలుపుకొని పోవాలి. అంటే మనం ఒక ఇంక్లూజివ్ మొబిలైజేషన్ అనేది మనం చేసుకోవాలి. That's very very important. So రెండోది, మనము చాలా జ్ఞానాన్ని, అంటే ఏ జ్ఞానము మన టెక్స్ట్ బుక్ జ్ఞానం కాదు, మన చరిత్ర, అంటే యాక్చువల్ చరిత్ర. సో మనకి బ్రాహ్మిన్స్ రాసిన చరిత్ర కాదు. సో మన చరిత్ర, మన మూలవాసుల చరిత్ర నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు మన చరిత్రను మనమే రాసుకోవాలి, మనమే చదువుకోవాలి. సో ఆ చరిత్రని అర్థం చేసుకోవాలి. సో బాబాసాహెబ్ పాపము రాత్రి 12 వరకు, 1 గంట వరకు, 2 గంటల వరకు ఆయన చదివేవాడు, రాసేవాడు.
So ఈరోజు మనం బాబాసాహెబ్ పుణ్యాన ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే ఆయన త్యాగమే కదా ఇదంతా కూడా. సో అందులో ఆ త్యాగంలో ఇందాక అన్నటువంటి 0.1%. సో దాంట్లో భాగంగా చరిత్రను తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. సో అందుకని మనం బాగా చదవాలి, వెరీ ఇంపార్టెంట్. ఎంత చదివితే మనకు అంత జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంలో మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఒక బ్రాడ్ మెంటాలిటీ వస్తుంది. సో ఈరోజు మనకి ఈ మాలమాదిగలు లేకపోతే బీసీలలో ఉన్నటువంటి రకరకాల కులాలు, ఈ కులాల మధ్యలో వైషమ్యాలు ఎందుకు వస్తున్నవి? ఎందుకు వస్తున్నాయంటే మనం యొక్క మైండ్ని ఆ లెవెల్కి మనం మెచ్యూరిటీ చేసుకోలేదు, అంటే చదవలేదు ఇంకా. సో ఇంకా మనం అన్ని విషయాలు తెలుసుకోలేదు, సో మూల కారణాలు తెలుసుకోలేదు. మూల కారణాలు తెలుసుకోకుండా ఆ వర్గీకరణ దగ్గర ఆగిపోయినాం మనం. సో రిజర్వేషన్ దగ్గర ఆగిపోయినాం మనం. సో అది కాదు మనకు కావాల్సింది యాక్చువల్గా, ఇంకా చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి మన దగ్గర. సో అందుకనే చదువుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్స్ కాదు, చాలా బేసిక్ మన history, basic concepts, basic ideologies. ఎవరేం చెప్పారు, పెరియార్ గారు ఏం చెప్పారు, బాబాసాహెబ్ ఏం చెప్పాడు, సో గులాంగిరిలో మన జ్యోతిరావు సార్ ఏం చెప్పాడు, సో ఈ రకంగా అన్ని రకాలుగా చాలా చాలా ఉన్నాయి మనకి. సో ఈ చదువుతున్నప్పుడు మీకు ఇంకో విషయం అర్థమవుతుంది ఏంటంటే, ఈ బ్రాహ్మణిజం అనేది ఎంత డేంజరస్ అంటే, ఉదాహరణకి బుద్ధుడు అన్నాడు, బుద్ధుడు వచ్చాడు. బుద్ధుడు వచ్చినప్పుడు దేవుడు అనేవారు ఇర్రెలవెంట్, నిర్విధాంశం. అంటే దేవుడు అనేది అసలు ఇష్యూ కాదు అది. సో మానవులే ఇష్యూ, అంటే మన మానవుల్ని మనమే మనమే చేసుకోవాలి. సో దేవుడు ఉంటే ఉన్నారు, లేకుంటే లేదు అని ఆయన చెప్పాడు. ఆయన ఎప్పుడు కూడా మతాన్ని ప్రమోట్ చేయలేదు, ఆయన ఎప్పుడు దేవుడిని కూడా ప్రమోట్ చేయలేదు. So he was only thinking about the human beings. ఈ హ్యూమన్ బీయింగ్స్ సఫరింగ్ ఎందుకుంది, పావర్టీ ఎందుకుంది, ఎందుకు ఈ స్వార్థపూరితమైనటువంటి సొసైటీ డెవలప్ అయింది. సో ఈ రకమైనటువంటి ఆలోచన ఉండేది ఆయనకి. బట్ దాన్ని మళ్ళీ అగైన్ the same Brahminism చాలా కంఫర్టబుల్గా, కన్వీనియంట్గా ఆయన్ని దేవుణ్ణి చేసి పడేశారు, దాన్ని ఒక రిలీజన్ చేసి పడేసిండ్రు. ఆ రిలీజన్లో కూడా మళ్ళీ అగైన్ చీలికలు చేసి పడేసిండ్రు. అంటే ఇది ఒక మహా కుట్ర అన్నమాట. ఆ కుట్ర ఎంతవరకు వెళ్ళిందంటే దశావతారాల్లో బుద్ధుడిని కూడా ఒక అవతారం చేసి పడేసిండ్రు వాళ్ళు, అంటే దేవుడు చేసి పడేసిండ్రు. సో ఇంకో కొంతకాలం తర్వాత ఇది ఇట్లాగే నడుస్తుంటే మన బాబాసాహెబ్ను కూడా 11వ అవతారం కింద చేసేస్తారు వాళ్ళు. సో ఆల్రెడీ ఆ డైరెక్షన్లో జరుగుతున్నాయి, చర్యలు జరుగుతున్నాయి ఈ రకంగా. అంటే వీళ్ళు చాలా తెలివిగా ఈ సొసైటీని స్టేటస్ కోలో ఉంచడానికి ఇది ఇట్లాగే ఉండాలి అంటే అర్థం ఏంటి, ఇట్లాగే ఉండాలంటే అర్థం ఏంటి? సో పాకి పని చేసేవాళ్ళు పాకి పని చేయాలి, చెప్పులు కుట్టేవాళ్ళు చెప్పులు కుట్టాలి, కుండలు వేసేవాళ్ళు కుండలే చేయాలి, సో వ్యవసాయ కూలీలో ఉన్న వాళ్ళు వ్యవసాయ కూలీలో ఉండాలి, సో బిజినెస్ మాత్రం ఒకటే కమ్యూనిటీ చేయాలి, సో మొత్తం ఆధిపత్యం అంతా ఒకటే కమ్యూనిటీ చేయాలి, రాజకీయ ఆధిపత్యము, ఇది స్టేటస్ కో అంటే. సో ఈ స్టేటస్ కోలో ఉంచడానికి భయంకరమైన ప్రయత్నాలు చేస్తున్నారు.
సో ఈ సందర్భంగా ఈ ప్రయత్నాలు చేసే వాళ్ళలో ఈవెన్ అంబేద్కర్ వాదులు సోకాల్డ్ వాళ్ళు కూడా జాయిన్ అయిపోతున్నారు అందులో. పోనీ అందులో జాయిన్ అయిన తర్వాత అంబేద్కర్ పేరును ఆపుతున్నారా అంటే ఆపడంలే, అక్కడ ఉండి కూడా మళ్ళీ అంబేద్కర్ గారిని నెత్తికెక్కించుకుంటున్నారు. అంటే అంబేద్కర్ అంబేద్కరే, మళ్ళీ మళ్ళీ ఆ ఐడియాలజీ ఐడియాలజీ. అంటే ఇది ఈ కుట్రలో భాగం ఇదంతా కూడా. సో నాకు చాలామంది బీజేపీ మిత్రులు అడుగుతుంటారు, నువ్వు ఎందుకు మా పార్టీ రాకూడదు అని. నేను అంటాను, అది మీ పార్టీ మేము ఎట్లా వస్తామయ్యా, మీరు మాకు మహాశత్రువులు, బద్ధ శత్రువులు, సో మీ వల్లనే కదా ఇట్లా దరిద్రం ఇంత జరిగింది అంటే ఏమంటారంటే వాళ్ళు, మీరు వచ్చి మార్చుకోవచ్చు కదా అంటారు. అంటే తెలివి చూడండి, అంటే మీరు వచ్చి మార్చుకోవచ్చు కదా అంటారు. అంటే అసలు ఇది ఎట్లా ఉందంటే, ఇది పెద్ద పులిని పెంచుకొని నువ్వు మాంసం తినుకో కూరగాయలు తిన్నా అన్నట్టుంది ఇది లెక్క. సో ఈ కుట్రలో భాగం ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే ఇవన్నీ ఓపెన్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో ఈ ఐడియాలజీ చాలా డేంజరస్ ఐడియాలజీ. సో ఇందాక చెప్పారు, సో ఈ ప్రపంచంలో మహానుభావులకు పెద్ద పెద్ద మేధస్సు ఉన్న వాళ్ళకు కూడా ఈ ఐడియాలజీ అర్థం కావటంలే. సో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. నేను ఒకసారి స్వీడన్లో ఒక గ్రామంలో ఉన్న ఒక 5 రోజులు, ఆ గ్రామంలో నాకు అందరినీ ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళందరికీ ఇండియా గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, what is India అని. సో ఇండియాలో ఎన్ని కులాలు ఉంటాయి, 6000 కులాలు ఉంటాయి, ఈ కులమోడు ఈ కులమోడిని పెళ్లి చేసుకోవద్దు, సో ఈ కులమోడు ఈ పనే చేయాలి, ఈ కులమోడు ఇదే చేయాలి అని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు వాళ్ళు. సో మాకు తెలియదు ఇంత దారుణంగా ఉంటుందా అని. అంటే ఇది ఒక ఏదో ఇప్పుడు నేను చెప్పాననేసరికి వీడికి దేశభక్తి లేదు, వీడు ఒక దొంగ అని నన్ను అంటారు, ముద్రిస్తారు మళ్ళీ. Possible, everything is possible. అంటే ఈ మెచ్యూరిటీ అనేది మనం అందరం తెచ్చుకోవడం అనేది ఇంపార్టెంట్. అందుకని ఎందుకు చెప్తున్నాను అంటే ఇవంతా కూడా, so you should know. So మీరు ఎంత బాగా ఈ జ్ఞానాన్ని పొందితే అంత బాగా మీరు అందరినీ ఇంక్లూడ్ చేసుకుంటూ పోయే ఇది ఒక పరిస్థితి ఏర్పడుతుంది అనేది చెప్పడం కారణం. బాబాసాహెబ్ చెప్పాడు. సో ఒక రెండు మూడు విషయాలు నేను ఈ మధ్య కాలంలో దీని గురించి ఎక్కువ చెప్తున్నాను. ఏంటంటే అవినీతి పునాదుల మీద, కులం పునాదుల మీద, మతం పునాదుల మీద మనము ఎలాంటి మంచి సొసైటీని నిర్మించలేము, ఎలాంటి ఒక మంచి రాజకీయ వ్యవస్థని నిర్మించలేము. సో ఈ ఆస్పెక్ట్స్లో మనము బాబాసాహెబ్ ఎంత నీతివంతంగా ఉన్నాడో, బాబాసాహెబ్ ఎంత కమిట్మెంట్తో ఉన్నాడో అంత కమిట్మెంట్లో కనీసం ఒక 30-40% అయినా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మనం ఈ జ్ఞానయాత్రలో, మనం ఈ రాజకీయ చైతన్య యాత్రలో మనం ముందుకు పోవడానికి అవకాశమే లేదు మనకి. సో మిత్రులారా, చాలా పెద్ద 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 పని ఉంది మనందరికీ, చాలా బిగ్ టాస్క్ మనందరి మన నెత్తి మీద ఉంది మనకి. సో దీన్ని మనం మొయ్యాలి.
So ఇది మొయ్యాలి అంటే ఫైనల్గా that inclusive mobilisation. So మనం ఏ రకంగా స్ట్రాటజైజ్ చేసుకోవాలి మన యొక్క పందాని. సో మనం బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, సో ఓసీలలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులని, ఓసీలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్స్ అని, సో ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద మనం ఒక స్ట్రాటజీ చేసుకోగలిగితే తప్ప మన కష్టం. నేను ఈ మధ్యకాలంలో ఏమనుకుంటున్నానంటే బాబాసాహెబ్ని మనము జనరల్ మీటింగ్లలో చెప్పే బదులు ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి చెప్పండి. Indian constitution is nothing but Ambedkarism, nothing, not more than less, not less than that. It is basically it is Ambedkarism. ఎందుకంటే అంబేద్కరిజం అంటే ఏం లేదండి, అందరూ సమానంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఇంతే. దానికంటే పెద్ద దాంట్లో ఒక పెద్ద కాంప్లికేటెడ్ ఐడియాలజీ ఏం కాదు, చాలా సింపుల్ ఇది. సో ఈ దేశంలో అది లేకపోవడం వల్లనే మనం ఈ దేశంలో ఈరోజు 130 ర్యాంక్లో ఉన్నాం. మనకి ఈ 130 ర్యాంక్ ఎందుకు వచ్చిందంటే మనకు వనరులు లేక కాదు, లేదా జనాభా ఎక్కువ ఉండి కాదు. సో బేసికలీ ఐడియాలజీ ప్రాబ్లంతోనే ఈరోజు మనము చాలా హ్యాపీగా ఉండలేకపోతున్నాం. అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, భయంకరంగా అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. నేను చాలామంది చెప్తుంటాను, ప్రపంచంలో మానవ చరిత్రలో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండాలనో మన భారతదేశంలో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అది చైల్డ్ లేబర్ కావచ్చు, మూఢనమ్మకాలు కావచ్చు, అవిద్య కావచ్చు, ఇంకా అన్ని రకాలుగా. సో సింపుల్ ఒక లాంగివిటీ చెప్పుకోవాలనుకుంటే, సో అంటే ఒక జీవన ప్రమాణాలు మనం మాట్లాడుకోవాలనుకుంటే, అంటే ఒక చిన్న సింపుల్ యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అని మాట్లాడుకుంటే మనము ఈరోజు 63లోనో ఇక్కడ ఉన్నాం. సో మిగతా దేశాలన్నీ 84 దాటిపోయినాయి. సో ఇవన్నిటికీ కారణము ఇదే, ఈ ఐడియాలజికల్ డిఫరెన్సెసే. సో ఈ ఐడియాలజీని మనము ఢీకొట్టాలి అంటే అది చాలా పెద్ద ఐడియాలజీ. నేను ఈ మధ్యలో ఒక ఆటోలో వెళ్తున్నా, హైదరాబాద్లో వెళ్తుంటే ఆ ఆటో రిక్షా డ్రైవరు ఒక పెద్ద జెండా పెట్టుకున్నాడు, కాషాయం జెండా. నేను అడిగాను, బాబు ఈ జెండా ఏందని, నువ్వు బీజేపీ అని అడిగాను. అంటే ఆయన చెప్పాడు, సార్ నేను ఆర్ఎస్ఎస్ సార్ అన్నాడు. అంటే మరి ఆర్ఎస్ఎస్ అంటే ఏంది సార్, ఏంటయ్యా ఆర్ఎస్ఎస్ అంటే? ఏముంది సార్, నేను పక్క హిందూవాదిని, హిందుత్వం తప్ప ఈ దేశంలో ఇంకా వేరే ఏం ఉండడానికి లేదు అన్నాడు. అని మరి ఏం చేయాలి వాళ్ళందరినీ అన్నా నేను. వాళ్ళందరూ దేశం నుంచి బయటకు పోవాలి సార్ అంటాడు. నువ్వేం చదువుకున్నావు బాబు అన్నా. అంటే సార్ నేను 10వ తరగతి పాస్ అయినా సార్ అన్నాడు. అంటే చూడండి, అంటే 10వ తరగతి పాస్ అయిన పిల్లగాల్ని కూడా ఈ మహానుభావులు సో మార్చిపడేశారు మైండ్ని, సో పొల్యూషన్ చేసి పడేశారు. అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఆ డైరెక్షన్లో అందరూ కూడా. సో మనము దాన్ని కౌంటరాక్ట్ చేయాలంటే సో ఇండియన్ కాన్స్టిట్యూషన్ని ముందు పెట్టుకొని మనము, అదే మనకు రక్ష. సో దాన్ని ముందు పెట్టుకొని మనము అత్యంత జాగరూకతతోని, అత్యంత మంచి పందాతోని, ఒక ఎఫెక్టివ్ పందాతోని ముందుకు పోవాల్సినటువంటి అవసరము మనకి ఈరోజు చాలా క్లియర్గా కనబడుతుంది. సో ఆ పందాలో, ఆ పద్ధతిలో, ఆ దారిలో మనమందరూ వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ all the best. Thank you very much. Jai Bhim.